M9 News స్వాగతం. ఈరోజు ముఖ్యాంశం, మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు సాకే శైలజానాథ్ ఈరోజు పార్టీ తీర్థం పుచ్చుకొని కండువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ధర్మవరం నియోజకవర్గం ఎస్సీ సెల్ నాయకులు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ నాయకులు పాల్గొన్నారు.
ధర్మవరం పట్టణం వైఎస్ఆర్పి ఎస్సీ సెల్ నాయకుల ఆధ్వర్యంలో ఈ మీడియా సమావేశం జరుగుతున్నది. ముఖ్యంగా ధర్మవరం పట్టణానికి చెందిన సాకే శైలజనాథ్, ఆంధ్రప్రదేశ్ మాజీ పిసిసి అధ్యక్షుడైన సాకే శైలజనాథ్ గారు జగన్ సమక్షంలో ఈరోజు పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరిన సందర్భంగా మా ఎస్సీసీఎల్ నాయకులు, వైఎస్ఆర్పి నాయకులు, అభిమానులు కలుసుకొని ఆయనకి స్వాగతం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే నినాదంతో జనంలో ప్రయాణించి ప్రజలకు ఎంతో సేవ చేసినాడు. ఆ ఆకర్షణలో మొదటి దళితుడైన సాకే శైలజనాథ్ గారు ఈరోజు మొట్టమొదటిగా అభివృద్ధి కాదు, ప్రజల అభిమానంతో, ప్రజల ఆశీస్సులతో, ప్రజల కోసము నిత్యము నిలుస్తున్న జగన్మోహన్ రెడ్డి బలమైన నాయకుడు, మాట మీద నిలబడే నాయకుడు, మాట మీద చెప్తే సాధిస్తాడనే నమ్మకంతో పార్టీలో చేరిన తొలి నాయకుడు మా శైలజనాథ్ గారికి అభిమానులు వందనాలు. ముఖ్యంగా ఇప్పుడు పార్టీలో జరుగుతున్న ఎంతోమంది పార్టీ విడిచిపెట్టి పోయినా కూడా, ఎంతోమంది పార్టీలో విడిచిపెట్టి వెళ్ళిన పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయినా కూడా ప్రజల పక్షాన కార్యకర్తల కోసము నిత్యము నేనున్నానని జగన్మోహన్ రెడ్డి అభిప్రాయంతో ఇప్పుడు నాయకులు ఎంతమంది పోయినా కూడా కార్యకర్తలు నేను ఉన్నానని ముందుకొచ్చిన జగన్మోహన్ రెడ్డికి మా ధర్మవరం వైఎస్ఆర్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.